J six News Telangana.
అమ్మాయిలకి అమ్మాయిలే శత్రువులంటే ఇదేనేమో. అవును, ప్రస్తుతం గుడ్లవల్లేరు ఇన్సిడెంట్లో అసలు సూత్రధారి ఒక అమ్మాయని బయటపడింది. చేసిందే పెద్ద తప్పైతే నన్నెవరేం చేయలేరు, ఏం పీక్కుంటారో పీక్కోండన్నట్లుగా ఒక సింబల్తో బరితెగించింది. మరి ఆ అమ్మాయి ఏం చేసింది? తాజాగా లీక్ అవుతున్న వీడియో క్లిప్లో ఆ అమ్మాయి ఏం చూపించింది? తండ్రి పొలిటీషియన్ అని ఆ అమ్మాయి అంతలా తెగించిందా? పార్టీ సపోర్ట్తో తనను ఎవరూ ఏం చేయలేరని కెమెరా ముందు రెచ్చిపోయిందా? మూడొందల మంది అమ్మాయిల పరువును ఎందుకు తీసింది అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటికీ దేశంలో ఆడవాళ్లపై అఘాయిత్యాలు రోజురోజుకీ పెరిగిపోతున్నాయి. ఒంటరిగా ఉన్న మహిళకి రక్షణ లేకుండా పోతోంది. టెక్నాలజీ, సోషల్ మీడియా వచ్చిన తర్వాత కొంతమంది కేటుగాళ్లు రెచ్చిపోతూ అమ్మాయిల్ని బలిపశువుల్ని చేస్తున్నారు. ప్రతిరోజు లైంగిక వేధింపులు, అత్యాచారాలకి సంబంధించిన కేసులు నమోదవుతూనే ఉన్నా వాటికి సరైన శిక్ష పడకపోవడంతో కామాంధులు మాత్రం తమ పని తాము చేసుకుంటూ పోతున్నారు. అలా దేశంలో రోజుకి వెయ్యికి పైగా అఘాయిత్యాలు జరుగుతున్నా ఏం చేయలేని పరిస్థితి. ఇక తాజాగా కృష్ణా జిల్లా గుడ్లవల్లేరులో ఓ దారుణం చోటు చేసుకుంది. ఒక అమ్మాయి ఇరవై నాలుగు హిడెన్ కెమెరాల్ని హాస్టల్ బాత్రూమ్ మరియు రూమ్స్లో ఫిక్స్ చేసి మూడు వందల మంది అమ్మాయిల బాత్రూమ్ వీడియోలను రికార్డ్ చేసి వాటిని బాయ్స్ హాస్టల్లో ఉన్న అబ్బాయిలకి అమ్మగా తనను ఎవరూ ఏం పీకలేరన్నట్లుగా కెమెరా ముందు మిడిల్ ఫింగర్ చూపిస్తూ రెచ్చిపోయింది. ఇక వివరాల్లోకి వెళ్తే సాత్విక అనే అమ్మాయి గుడ్లవల్లేరులోని ఇంజనీరింగ్ కాలేజ్లో చదువుతూ ఉండేది. అలా అక్కడే తన కాలేజ్ మేట్ అయిన శ్రీకాంత్ అనే అబ్బాయితో మంచి స్నేహం పెరిగి ఆ స్నేహం కాస్త నిదానంగా సన్నిహితంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇక అలా సాత్విక కృష్ణా జిల్లాలో ఒక పొలిటీషియన్ కూతురు అవడంతో డబ్బుకే లోటు లేకుండా హాస్టల్లో ఉంటూ చదువుకుంటూ ఉండేది. అలా ఆ అమ్మాయికి శ్రీకాంత్పై ప్రేమ ఎక్కువై వీకెండ్స్లో తరచూ ఓయో లాంటి హోటల్స్కి వెళ్లి ప్రైవేట్ టైమ్స్ని స్పెండ్ చేసేది. ఇక అలా వీరు ఓయోలో బెడ్ మీద స్పెండ్ చేసిన టైంని శ్రీకాంత్ తన మొబైల్లో రికార్డ్ చేసుకుంటూ ఉండేవాడు. అలా వీరిద్దరూ సీరియస్ రిలేషన్లో ఉండడంతో ఎడ్యుకేషన్ పూర్తయ్యాక పెళ్లి చేసుకుందామనే ఉద్దేశంలో ఉండేవారు. దీంతో సాత్విక కూడా శ్రీకాంత్కి ఎలాంటి అబ్జెక్షన్ చెప్పేది కాదు. ఇక రోజులు గడిచే కొద్దీ శ్రీకాంత్కి సాత్వికకి కొన్ని విషయాల్లో మనస్పర్ధలొచ్చి గొడవలు మొదలయ్యాయి. దీంతో సాత్విక శ్రీకాంత్తో బ్రేకప్ చేసుకుని వేరే అబ్బాయితో ప్రేమాయణాన్ని సాగించింది. కానీ ఈ విషయాన్ని తట్టుకోలేని శ్రీకాంత్ తన మొబైల్లో రికార్డ్ చేస్తున్న వీరి ప్రైవేట్ వీడియోస్ని తన ఫ్రెండ్స్కి పంపించి సాత్విక పరువు తీయాలనుకున్నాడు. ఇక తన హాస్టల్ మేట్స్ అయిన ఇద్దరు అబ్బాయిలకి పంపగా ఈ విషయం తెలుసుకున్న సాత్విక శ్రీకాంత్ని రిక్వెస్ట్ చేసుకోవడంతో అతని మొబైల్ నుండి వీడియోల్ని, పిక్స్ని డిలీట్ చేశాడు.
కానీ అతని ఫ్రెండ్స్ ముందుగా ఆ వీడియోలన్నీ డిలీట్ చేసినా మళ్ళీ వాటిని రికార్డ్ చేసుకోవడం జరిగింది. అలా ఆ ఇద్దరు అబ్బాయిలు కూడా బిజినెస్ మ్యాన్ కొడుకులవ్వడంతో డబ్బును విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ చెడు అలవాట్లకి బానిసయ్యి ఎక్స్ వీడియోస్ చూ చూస్తూ మత్తుమందుకు కూడా అలవాటు పడ్డారు. ఇక ఆ అబ్బాయిలు సాత్విక సహాయంతో హాస్టల్లో ఉండే అమ్మాయిల ప్రైవేట్ వీడియోస్ని తీసుకోవాలి అనుకున్నారు. అందుకు ముందుగా సాత్వికని కలిసి తాము చెప్పినట్లు వినకపోతే తన ప్రైవేట్ వీడియోల్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తామని, ఆ తర్వాత తన ఫ్యూచర్ కూడా స్పాయిల్ అవుతుందని బెదిరించడంతో సాత్విక ఏం చేయలేని పరిస్థితిలో పడింది. ఇక శ్రీకాంత్ కూడా ఆ అబ్బాయిలతో కుమ్ముక్కవడంతో సాత్విక వారు చెప్పినట్లు చేయాల్సి వచ్చింది. అలా వారు ముందుగా ఒక హిడెన్ కెమెరాని సాత్వికకి ఇచ్చి వారు చెప్పిన అమ్మాయి రూమ్ మరియు బాత్రూంలో పెట్టి రికార్డ్ చేపించడం మొదలుపెట్టారు. అలా రికార్డైన ఫుటేజ్ని తీసుకొచ్చి సాత్విక అబ్బాయిలకిస్తూ ఉండేది. మొదట్లో ఆ అబ్బాయిలు ఆ వీడియోస్ని చూసి తృప్తిపడినా రోజులు గడిచే కొద్దీ ఈ విషయం బాయ్స్ హాస్టల్లో కొంతమందికి స్ప్రెడ్ అయింది. ఇక వారు తమకి నచ్చిన అమ్మాయిల వీడియోలు తీస్తే అడిగినంత డబ్బు ఇస్తామని ఆ ఇద్దరు అబ్బాయిలకి ఆఫర్ చేయడంతో వీరు సాత్విక సహాయంతో అమ్మాయిల రూమ్లలో కెమెరాలు పెట్టి రికార్డ్ చేపించేవారు. అలా రోజురోజుకి వీడియోస్ ద్వారా ఎక్కువ డబ్బులు రావడంతో దీన్నే కంటిన్యూ చేయాలనుకున్నారు. ఇక అలా గత రెండు సంవత్సరాల నుంచి ఇదే పని చేస్తూ మూడు వందలకి పైగా వీడియోస్ రికార్డ్ చేయడం జరిగింది. అలా ఆ తర్వాత నిదానంగా ఆ వీడియోస్ని బాయ్స్ హాస్టల్లోనే కాకుండా బయట వారికి కూడా అమ్ముకొని డబ్బు సంపాదించేవారు. ఇక ఈ వీడియోస్ తీసుకున్న అబ్బాయిలు తమకి నచ్చిన అమ్మాయికి ఆ వీడియోలు చూపిస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ ఉండేవారు. అలా ఈ విషయం బయటపడితే అందరికీ తమ వీడియోస్ ఫార్వర్డ్ చేస్తామని బెదిరించడంతో వేరే దారి లేక ఆ అమ్మాయి అతనితో గడిపేందుకు సిద్ధపడేది. ఇక అలా చాలా మంది అమ్మాయిలు ఆ వీడియో రికార్డ్ వల్ల బయటికి చెప్పుకోలేక, లోపల దాచుకోలేక తమలో తామే కుమిలిపోయారని చెప్పొచ్చు. ఇక అమ్మాయిలని కూడా లైంగికంగా వాడుకోవడమే కాకుండా వారికి నచ్చిన అమ్మాయిల వీడియోస్ని రికార్డ్ చేసి ఇవ్వాలని మళ్ళీ ఆ అమ్మాయిలకు కూడా కెమెరాలు ఇచ్చి రికార్డ్ చేసే పరిస్థితి వచ్చింది. అలా బలైన అమ్మాయిలు ఈ విషయం బయటపెట్టకపోవడంతో ఎవరికీ విషయం తెలిసేది కాదు. ఇదిలా ఉంటే విద్యార్థినులు హాస్టల్ గదిలో హిడెన్ కెమెరాలు ఏర్పాటు చేసి వారి ప్రైవేట్ వీడియోస్ని రికార్డ్ చేస్తున్నారని ఉన్నట్టుండి ఒక వార్త వైరల్ అవ్వడంతో ఒక వారం కిందట కొంతమంది కలిసి కాలేజ్ యాజమాన్యానికి ఫిర్యాదు ఇవ్వడం అయితే జరిగింది. కానీ మేనేజ్మెంట్ మాత్రం మొదట ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అయినా కొంతమంది కలిసి ఎవరు ఈ పని చేశారో అనే దానిపై నిఘా పెట్టగా అప్పుడే విజయ్, సాత్విక, శ్రీకాంత్ అంటూ నలుగురు పేర్లు బయటకొచ్చాయి. ఇక ఇదే విషయంపై కాలేజ్లో ధర్నాలు ఎక్కువ అవడంతో కాలేజ్ యాజమాన్యం తమ సెక్యూరిటీ ద్వారా హాస్టల్ గదులు, వాష్రూమ్లను చెక్ చేపించగా ఎక్కడ ఎలాంటి కెమెరాలు దొరక్కపోవడంతో కాలేజ్ యాజమాన్యం విద్యార్థులతో మాట్లాడుతూ సాక్ష్యాలు లేకుండా ఇలాంటి ధర్నాలు చేస్తూ కాలేజ్ పరువు తీస్తే వారికి కఠిన శిక్షలు తప్పవని బెదిరించడంతో కొన్ని రోజులు విద్యార్థులు సైలెంట్గా ఉన్నప్పటికీ ఆ తర్వాత మళ్లీ ముగ్గురు అమ్మాయిల వీడియోలు బయట హల్చల్ అవుతున్నాయని టాక్ వినిపించడంతో గురువారం రాత్రి ఆ అమ్మాయిలు హాస్టల్ బయటకు వచ్చి ఆందోళన చేయడం మొదలుపెట్టారు.
ఇక ఈ ఇష్యూ వైరల్ అవడంతో సీఎం చంద్రబాబు ఈ విషయంపై స్పందించి విద్యార్థినులకి న్యాయం చేయాలని ఏఎస్పీ are Gangadhar Rao మరియు అతని టీంను కాలేజ్ దగ్గరికి పంపగా వారన్ని చోట్ల చెక్ చేసినా ఎక్కడా హిడెన్ కెమెరాలు లేవని, అది తప్పుడు ప్రచారం అంటూ కొట్టిపారేశారు. ఇక విద్యార్థులు నలుగురిపై అనుమానం వ్యక్తపరచగా అందులో ముగ్గురిని వదిలేసి విజయ్ అనే ఫైనల్ ఇయర్ స్టూడెంట్ని అదుపులోకి తీసుకుని అతని మొబైల్, ల్యాప్టాప్ని అందరి ముందు చెక్ చేసినా అందులో ఎటువంటి వీడియో లేకపోవడంతో ఇదంతా ఫేక్ న్యూస్ అని, దాన్ని ఎవరూ నమ్మొద్దని చెప్పడం జరిగింది. కానీ కాలేజ్ అమ్మాయిలు మాత్రం వినకపోవడంతో మంత్రి కొల్లు రవీందర్ రెడ్డి విద్యార్థులకి నచ్చజెప్తూ ఆందోళనని విరమించాలని చెప్పిన ఆ అమ్మాయిలు మాత్రం నిందితుల్ని అరెస్ట్ చేసేంతవరకు ఆందోళన ఆపే ప్రసక్తి లేదని చెప్పడం జరిగింది. దీంతో పోలీసులు విద్యార్థుల ఆవేశాన్ని తగ్గించేందుకు విజయ్ అనే అబ్బాయిని అదుపులోకి తీసుకోగా మెయిన్ అక్యూజ్డ్కి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉండడంతో పోలీసులు వారిని ఎంక్వైరీ కూడా చేయట్లేదని ఆ అమ్మాయిలు వాపోయారు. అంతేకాకుండా వారిని కూడా అరెస్ట్ చేసి బయటికి వచ్చిన మూడు వందల వీడియోలను డిలీట్ చేయించి తమ భవిష్యత్తును కాపాడాలని బాధపడుతున్నారు. ఇక ఈ కేసుని క్షుణ్ణంగా దర్యాప్తు చేసేందుకు Gudivada crime police station circle inspector Ramanamma గారి టీంని మరియు technical department I I T core S I Madhuri మరియు తన టీంని ఏపీ ప్రభుత్వం అపాయింట్ చేసినట్టు తెలుస్తోంది. ఇక అలా ఇప్పటివరకు కాలేజ్ యాజమాన్యం మరియు పోలీస్ డిపార్ట్మెంట్ కలిసి ఆ వీడియోస్ వార్త ఫేక్ అని, దాన్ని నమ్మొద్దని చెప్తున్న విద్యార్థులు మాత్రం కాలేజ్ పరువు పోతుందని, యాజమాన్యం ఈ వార్తను ఫేక్ అంటుందని, తమ మానం భవిష్యత్తు కంటే కాలేజ్ పరువే ముఖ్యమా అంటూ తమకి సంబంధించిన వీడియోస్తో పాటు ఆ పని చేసిన వారికి కఠిన శిక్షలు పడేంతవరకు తమ ఆందోళన ఆగదని చెప్పడంతో ఇప్పుడు ఈ న్యూస్ నేషనల్ లెవెల్లో వైరల్ అవుతోంది. ఇక అలా ఎప్పుడైతే మొదట్లో ఈ న్యూస్ కాలేజ్లో వైరల్ అయిందో అప్పుడే ఆ నిందితులు హిడెన్ కెమెరాల్ని తీసేసి వారు రికార్డ్ చేసిన వీడియోస్ డేటాను మొత్తం ధ్వంసం చేశారని చెప్పొచ్చు. ఎందుకంటే ఒకవేళ ఇలాంటి కేసుల్లో చిక్కితే వారికి కఠిన శిక్షలుంటాయి కాబట్టి దొరకకుండా జాగ్రత్త పడుతున్నారు. ఇక ఎప్పుడైతే విద్యార్థులు కాలేజ్ మేనేజ్మెంట్కి కంప్లైంట్ ఇచ్చారో అప్పుడే యాజమాన్యం ఇమీడియట్గా స్పందించి ఉంటే రెడ్ హ్యాండెడ్గా దొరికేవారు. కానీ కంప్లైంట్ ఇచ్చిన ఇరవై రోజుల తర్వాత చెక్ చేయడంతో నిందితులు అలర్ట్ అయ్యి కెమెరాలను తీసేయడం, ఈ వార్త ఎక్కడ నిజమైతే తమ కాలేజ్ పరువు పోతుందని కాలేజ్ యాజమాన్యం కూడా ఈ న్యూస్ని ఫేక్ న్యూస్గా ప్రచారం చేయడం జరిగింది. ఇక ఈ వీడియోస్ వల్ల బలైన అమ్మాయిలు ముందుకి వచ్చి ధైర్యంగా బయటికి చెప్తే న్యాయం జరుగుతుందేమో కానీ ఒకవేళ అలా చేస్తే వారి వీడియోస్ బయటికి వచ్చి సమాజంలో వారి పరువు భవిష్యత్తు కూడా పోతాయేమోనని భయంతో ఎవ్వరూ ముందుకు రావట్లేదు. అయితే దీనంతటికీ సూత్రధారి అయిన సాత్వికకి సంబంధించిన వీడియో ఒకటి ప్రస్తుతం బాగా వైరల్ అవుతోంది. అందులో ఆమె వైపు కెమెరా చూపిస్తూ ఉండగా ఆమె కెమెరా వైపు చూస్తూ మిడిల్ ఫింగర్ చూపిస్తూ రెచ్చిపోయింది. అంటే తననెవ్వరు ఏం చేయలేరన్నట్లుగా కనిపించింది. దీంతో ఆ వీడియో క్లిప్ చూసిన ప్రతి ఒక్కరూ ఆమెపై బాగా ఫైర్ అవుతున్నారు. తండ్రి బ్యాక్గ్రౌండ్ చూసుకుని తననెవ్వరు ఏం చేయలేరని రెచ్చిపోతుందని అంటున్నారు. మరి ఈ వీడియో చూశాక ఆ అమ్మాయి గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.